పద్నాలుగు
పదిహేను పన్నెండు పద్నాలుగు పదకొండు
పద్దెనిమిది
అక్కడ ఒక మూడు వందలు రెండు వందలు మూడు వందలు ఇక్కడ ఒక రెండు వందల మీటర్లు ఫైవ్ హండ్రెడ్ వరకు ఎవాక్యుయేట్ చేస్తాం. రిమైనింగ్ పరిస్థితిని బట్టి, గాలి బట్టి, వాటర్ స్థాయిని
ఉన్నారు కొట్టలేదా? అదే చెట్లే తీసేయచ్చు కదా, చెట్లు కూడా లాగే. పద్నాలుగు
పదిహేను పన్నెండు పద్నాలుగు అక్కడ ఒక
పద్దెనిమిది
అక్కడ ఒక మూడు వందలు రెండు వందలు మూడు వందలు ఇక్కడ ఒక రెండు వందల మీటర్లు ఫైవ్ హండ్రెడ్ వరకు ఎవాక్యుయేట్ చేస్తాం. రిమైనింగ్ పరిస్థితిని బట్టి, గాలి బట్టి, వాటర్ స్థాయిని.
ఉన్నారు కొట్టలేదా? అదే చెట్లే తీసేయచ్చు కదా, చెట్లు కూడా లాగే.
మోందా తుఫాన్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మొత్తం తీర ప్రాంతం అంతా కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఫీల్డ్లోనే ఉంటూ ఎక్కడ ఏ ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఇది మరింత తీవ్రతరం దాల్చే పరిస్థితి ఉంది. దగ్గర దగ్గర వంద నుంచి అరౌండ్ వంద కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తుంది. అదే కాకుండా వర్షాలు కూడా ఆల్రెడీ ఇప్పటికే ఒక మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. అదే రకంగా ఒక పక్కన ఈ వర్షానికి లోతట్టు ప్రాంతాలు మునిగేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా machilipatnamలో అన్నీ కూడా అప్రమత్తం చేసి దగ్గర దగ్గర ఏడు రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏడు రిలీఫ్ క్యాంప్స్లో కూడా వాళ్ళకి ఫుడ్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళని రిలీఫ్ క్యాంప్స్లో పెట్టడానికి అధికారులందరూ కూడా అప్రమత్తమై ఉన్నారు. అవసరమైతే ఇంకా అదనంగా రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అట్లాగే ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్ల మీద కానీ అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ముఖ్యంగా దానికి దృష్టిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకి చేరవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఎక్కడన్నా కూడా ఈ కాలువలు కానీ క్రీక్స్ కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడన్నా అడ్డం పడే పరిస్థితి ఉంటే వాటి మీద కూడా దృష్టి పెట్టి ఇప్పుడే జేసీబీని పెట్టి మిషన్లు పెట్టి వాటిని అన్నిటి కూడా క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అట్లాగే ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వ పరంగా చేయడం జరుగుతూ ఉంది.